హలో ఫ్రెండ్స్, పాతకాలం నాటి వంటకం అండి ఇది పిట్టు. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా రైస్ని నానబెట్టుకోవాలి నాలుగైదు గంటలు. అందులోని వాటర్ని తీసేసి మిక్సీ జార్లోకి రైస్ మొత్తాన్ని తీసుకొని మెత్తని పౌడర్లా చేసి ఒక వెడల్పాటి ప్లేట్లో పోసుకొని ఇలా ఉండలుగా ఉంటుంది కదా, మొత్తాన్ని కూడా పౌడర్లా చేసుకోవాలి. చేత్తో ఇలా అన్నామంటే ముద్దలా అవ్వాలన్నమాట. ఈ పిట్టుని పొడిపిండితో కూడా చేసుకోవచ్చండి. పొడిపిండితో చేసుకునేటప్పుడు పిండిని తడిపి చేసుకోవాలి. ఇలా చేసుకుంటే ఆ పనంతా ఏముండదన్నమాట. కొంచెం వెడల్పుగా ఉండే గిన్నెలోకి కొన్ని నీళ్లు తీసుకుని ఇలా ఒక క్లాత్ని తడిపి కట్టాలి.
ఇప్పుడు
ఈ పిండి మొత్తాన్ని క్లాత్ మీద వేసి చేత్తో ఈ విధంగా అద్దిన తర్వాత ఫోర్క్తో కానీ స్పూన్తో కానీ హోల్స్ పెట్టుకుంటే పిండి లోపల వరకు బాగా ఉడుకుతుంది. మొత్తం క్లాత్ని కప్పేసిన తర్వాత ప్లేట్ని ఈ విధంగా బోర్లించి స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉడికించామంటే పిండి మొత్తం బాగా ఉడికిపోతుంది. పిండి ఉడికే లోపల ఎండు కొబ్బరి రెండు ఇలాచీలను వేసి ఎండు కొబ్బరి పౌడర్ని చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే పిండికి సరిపడినంత బెల్లాన్ని కూడా తురిమి పక్కన పెట్టుకోవాలి. ఎండు కొబ్బరి ప్లేస్లో పచ్చి కొబ్బరిని కూడా తీసుకోవచ్చు. ట్వంటీ మినిట్స్ తర్వాత చూడండి, పిండిని ఈ విధంగా చెక్ చేసినట్లయితే ఉడికిందో లేదో తెలుస్తుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని పక్క తీసుకొని పిండి మొత్తాన్ని ఒక వెడల్పాటి గిన్నెలో తీసుకొని పౌడర్లా చేసుకొని సరిపడినంత బెల్లం తురుముని వేసి చేతితోటి ఈ విధంగా కలిపినట్లయితే వేడి మీదే కలపాలండి, అప్పుడే బాగా కలిసిపోతుంది అనమాట బెల్లము. కొబ్బరి పౌడర్ను కూడా వేసి కలుపుకున్న తర్వాత తగినంత నెయ్యిని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసుకుని బాగా కలుపుకొని తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన పిట్టు రెడీ అయిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి.